కొరింథీ సంఘానికి అపోస్తులైనటువంటి పౌలు రాస్తూ చెప్తున్నటువంటి మాట, మీరు దేవుని ఆలయమై ఉన్నారు. నిజమేనా? మనం ఆ దేవుని ఆలయమై ఉన్నామా? ఎలాగై ఉన్నాము? ఎలాగై ఉన్నాము? మనం ప్రతి ఆదివారం ఆలయానికి వెళ్తున్నాం కన్నా, మరి అక్కడ దేవుడు ఉండడా? అక్కడ దేవుడు ఉంటాడు కదన్నా, ఆ ఆలయము పరిశుద్ధమైనది కదన్నా అంటే కరెక్టే. దేవుని ఆలయము మనుషులు కట్టిన దానిని మనం చూస్తున్నాం. అది క్రియ రూపంగా కనబడుతున్నది కాదా? క్రియ రూపంగా కనబడుతున్నటువంటి ఆలయము, మనుషుల చేత నిర్మింపబడినటువంటి ఆలయము. ఆ ఆలయములో దేవుడు ఉండడా అంటే ఖచ్చితంగా ఉంటాడు. ఆలయంలోనికి దేవుడు వస్తాడు, అలాగనే దెయ్యము కూడా వస్తుంది. ఆ ఆలయంలోనికి వస్తుంది. ఈ భౌతికమైనటువంటి మన దేహమైనటువంటి దేవుని ఆలయముగా ఉన్నటువంటి ఈ దేహంలోనికి దేవుడు ఉంటాడు, దెయ్యము కూడా ఉంటది. ఒకే ఆలయంలో ఇద్దరు ఎలా ఉంటారన్నా అంటే, రక్షణ పొంది లోకపరంగా లోక సంబంధమైనటువంటి వాటిని చేస్తూ లోకంలో ఉన్నటువంటి ప్రతి పనిలో మనం పాల్గొన్నప్పుడు, లోక సంబంధమైనటువంటి అపవాది క్రియలలో మనం పాల్గొన్నప్పుడు అపవాది మన హృదయంలోనికి వస్తుంది. లేఖనం ఒక మాట సెలవిస్తుంది, బైబిల్లోని ఒక మాట సెలవిస్తుంది. ఏమిటంటే, ఒక వ్యక్తి తన హృదయం అనే ఇల్లును శుభ్రంగా ఊడ్చి అమర్చి ఉంచిన తర్వాత అప్పటి వరకు ఆ హృదయంలో నివసి ఆ ఇంట్లో నివసించినటువంటి ఒక దెయ్యము, ఒక దెయ్యమా రెండు దెయ్యాలా, ఒక దెయ్యము నేను విడిచిపెట్టి వచ్చినటువంటి నా గృహం ఎలాగ ఉన్నదో చూసి దానిలో నేను ఉండొచ్చా లేదా అని చెప్పి చూసి వెళ్దామని వచ్చింది. వచ్చినప్పుడు ఆ ఆలయము చక్కగా ఆ గృహము ఊడ్చి అమర్చి శుభ్రంగా ఉన్నది. అయితే ఆ సమయమునందు తనకంటే చెడ్డమైనటువంటి మరి ఏడు దయ్యాలను తీసుకుని వస్తానని వెళ్ళి ఆ ఏడు దయ్యాలను తీసుకుని వచ్చి ఆ గృహంలో నివసించినప్పుడు తన స్థితి మొదటి స్థితి కంటే కడపటి స్థితి బహు బహు భయంకరంగా మారిపోయినది. అది దేవుని యొక్క ఆలయమైనటువంటి ఆ గృహంలో పరిశుద్ధాత్మ దేవుని యొక్క సన్నిధి తోడుగా ఉండాల్సినది. అమర్చి ఉండుట, అమర్చి ఉండటం అంటే మన హృదయము దేవుని వాక్యముతో నింపబడి ఉండాలి. దేవునితో మనము ప్రతినిత్యము మాట్లాడుతూ ఆయన వాక్యములు ఆయన పాటలు వింటూ మన హృదయాన్ని ఖాళీగా ఉంచకూడదు. కానీ మనం ఏం చేస్తా ఉంటామంటే ఖాళీగా ఉంచి ఆ హృదయంలోనికి చెడ్డ ఆలోచనలన్నీ తీసుకుని వస్తాం. మన ఆలోచనలు మంచివి కాదు. మన ఆలోచనలు ఎలా ఉంటాయంటే, ఎవరిని దోచుకుందామా, ఏమి తెచ్చుకుందామా, రేపుటి సంగతి ఏమిటి, రేపు అయ్యో నా కుటుంబంలో రేపు తినటానికి తిండి లేదేమో, నా కుటుంబ పరిస్థితి ఏమిటి అని చెప్పి మనం ఆలోచిస్తాం. రేపటి సంగతిని గురించి రేపు ఆలోచించుకోవాలి. కానీ ఏనాటికి ఆనాటి చాలని లేఖనములు సెలవిస్తూ ఉంటే మనం ఏం చేస్తామంటే రేపటి గురించి ఆలోచన చేస్తాం. మరి దేవుని ఆలయం ఎలా అవుతుంది? అందుకే ఒక భక్తుడు పాడాడు, గుడి గోడలలో లేదు దేవుడు.